హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Gayathri simple kitchen. ఈరోజు మనం తయారు చేసుకునే రెసిపీ బనానా మిల్క్ షేక్. ఈ బనానా మిల్క్ షేక్కి 2 కప్పుల దాకా పాలు, 4-5 స్పూన్ల దాకా చక్కెర, ఒక 2 బూస్ట్ ప్యాకెట్లు, కొద్దిగా ఐస్ క్యూబ్స్, ఒక 4 చక్కెరకేళి అరటికాయలని ఇక్కడ నేను వాడుకుంటున్నాను. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని నేను ఇక్కడ జ్యూసర్ జార్ని తీసుకున్నానండి. ఇందులోకి 2 గ్లాసుల దాకా పాలని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను కాచి చల్లార్చిన పాలని యాడ్ చేస్తున్నాను. ఇందులోకి ఒక 4-5 టేబుల్ స్పూన్ దాకా పంచదారని యాడ్ చేసుకోవాలి. అరటికాయలని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇవి ఒక కప్పు దాకా అయినాయండి. వీటిని కూడా ఇందులోకి యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక ఫుల్ ప్యాకెట్ బూస్ట్ని కూడా ఇందులోకి యాడ్ చేస్తున్నాను. ఈ బూస్ట్ మీకు నచ్చితేనే యాడ్ చేసుకోండి. ఈ బూస్ట్ వేయడం వల్ల ఫ్లేవరు, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ఒక ప్యాకెట్ ఫుల్ ప్యాకెట్ వేసేస్తున్నాను. అలాగే ఇందులోకి ఒక 7-8 దాకా ఐస్ క్యూబ్ని కూడా యాడ్ చేస్తున్నాను. మీకు కావాలంటే ఇంకా ఎక్కువ కానీ తక్కువ కానీ ఈ ఐస్ క్యూబ్స్ని యాడ్ చేసుకోవచ్చు. వీటిని ఒక 4-5 మినిట్స్ దాకా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకోవడం వల్ల పంచదార, అరటికాయలు అనేవి బాగా మ్యాష్ అవుతాయండి. ఇలా బ్లెండ్ చేసుకొని ఒక సర్వింగ్ గ్లాసెస్ తీసుకొని, ఒక 2 గ్లాసెస్ తీసుకొని ఇందులోకి ఈ బ్లెండ్ చేసుకున్న ఈ మిల్క్ షేక్ని నేను ఇక్కడ సర్వింగ్ గ్లాస్లోకి యాడ్ చేస్తున్నాను. చల్లగా, కూల్గా, టేస్టీగా, హెల్తీగా చాలా బాగుంటుందండి ఈ బనానా మిల్క్ షేక్. ఈ బనానా వేయడం వల్ల ఈ బనానా ఫ్లేవర్ ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలకి చాలా నచ్చుతుంది. స్కూల్కి వెళ్ళొచ్చాక కొద్దిగా నీరసంగా అయిపోతారు కదండి, ఇలాంటి బనానా మిల్క్ షేక్ చేసి ఇచ్చారంటే వాళ్ళకి నీరసం తగ్గి హెల్తీగా ఉంటారండి. ఇందులోకి నేను ఒక అర టేబుల్ స్పూన్ దాకా బూస్ట్ని ఇలా పైన టాపింగ్ చేసుకుంటున్నాను. పిల్లలకి బూస్ట్ అంటే ఇష్టం కదండి. ఇలా టాపింగ్ చేసుకోవడం వల్ల అందంగా కనపడుతుంది, ఇష్టంగా తాగుతారు. అంతేనండి, నీరసం కూడా తగ్గుతుంది ఇలాంటి మిల్క్ షేక్ తాగితే. కూల్గా, చిల్గా ఉంటుంది.